గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజిత.
బాగానే ఉంది.
ఏమండి, పూలు పట్టండి.
పైకి వచ్చి నిజమే చూడు.
ఏండి, పూలండి, పూలండి, పూలు.
తీయలేదంటారు.
కైకలూరు స్వర్ణకార సంఘానికి, కైకలూరు స్వర్ణకార సంఘానికి, కైకలూరు స్వర్ణకార సంఘానికి, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవింద మాంబకు, మాతా గోవింద మాంబకు, మాతా గోవింద మాంబకు. ఎదరకొచ్చేయి.
సైడ్.
అందరం గ్రూప్ ఫోటో దిగుదాం. దాబా
ప్రతిమలు తీసుకోవాలి, ఒక 5 నిమిషాలు ఉండండి.
ఒక్క నిమిషం ఉండండి. ఇక్కడే తీద్దాం, ఇక్కడే తీద్దాం, అక్కడే చూద్దాం.
చెప్పండి, ఇచ్చేటప్పుడు చెప్పు.
ఏమ్మా ఒకసారి రండి, వెళ్ళొద్దు. అలాగే ఉండండి. ఈరోజు కైకలూరు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో గణేషుని పర్వదినం సందర్భంగా, అంటే మన భారతదేశం మొత్తం కూడా ఈ వినాయక చవితి అత్యంత వైభవపేతంగా జరుపుకుంటుంది. ఇది అనాదిగా వచ్చే ఆచారంగా మరి మన హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క పండగని ఎంతో భక్తి శ్రద్ధలతో, అటు ఎక్కువగా north India side Bombay, Hyderabad చాలా రకరకాల వినాయకుని ప్రతిమలు రకరకాల భంగిమలతో చాలా భక్తి శ్రద్ధలతో చాలా గొప్పగా జరుపుకుంటారు. అయితే ఈ పండగని మనం రాను రాను పర్యావరణానికి నష్టం చేకూరేలాగా ఈ యొక్క ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఎక్కువగా జరుపుకోవడం జరిగింది. అయితే గత ఒక 10 సంవత్సరాల నుంచి కూడా మరి ఈ యొక్క భక్తుల్లో కానీ హిందూ బంధువుల్లో కానీ వచ్చిన చైతన్యం దాని దృష్టిలో కూడా ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా పర్యావరణానికి నష్టం కలగకుండా మనం ఏం చేద్దామనే ఒక ఆలోచనతో ప్రతి ఒక్కళ్ళు మట్టి మరి గణనాయని విగ్రహాలని మరి పూజించి మనం మన పండుగను అత్యంత వైభవపేతంగా జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం మన తర్వాత తరానికి మనం ఏమిస్తున్నాం, మన సంప్రదాయాన్ని ఏ రకంగా వాళ్ళకి తెలియజెబుతున్నాం, వాతావరణాన్ని ఒక ప్రకృతిని ఏ రకంగా మనం వాళ్ళకి మంచిగా అందిస్తున్నాం. మనం ఏదో వాడేసుకుని ఇష్టం వచ్చినట్టు మరి ఒక పర్యావరణాన్ని పాడు చేసి వెళ్ళిపోతే ఆ తర్వాత ఒక తరం చాలా నష్టపోతారు. అది ఏ రకంగా కానీ ఒక ప్లాస్టిక్కే కానీ అటు ఒక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ డిస్పోజల్ ఐటమ్స్ ఉన్నాయి, ప్లాస్టిక్, అందులో టీలు తెచ్చుకోవటాలు, అందుట్లోనే భోజనం ప్లేట్లు, ఈ ఇస్తరాకులు అరిటాకులు అనే ఒక సాంప్రదాయాన్ని మనం అంతా వదిలేసి ఈ ప్లాస్టిక్ ప్లేట్లని, ఈ యొక్క ప్లాస్టిక్ కవర్ ఉన్న డిస్పోజల్ ప్లేట్స్ని భోజనాలు మనం బయట పెళ్ళిళ్ళు వాటికి చేసే ఒక ఈ యొక్క కార్యక్రమాలు వాటిని వాడుతున్నాం. దానివలన భవిష్యత్తులో ప్రతి ఒక్క ఐదుగురిలో కూడా ఒక మనిషికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పర్యావరణాన్ని రక్షించడం కోసం మనం చిన్నపిల్లల నుంచి, ఈ వయసు పిల్లల నుంచి కూడా మనం వాళ్ళకి జాగృత ఒక అంటే చెప్పాలి, ఏ రకంగా మనం బతికితే, మన జీవన విధానం ఏ రకంగా ఉంటే పర్యావరణాన్ని మనం రక్షించడం అవుతాము, మన తర్వాత తరానికి మనం ఏ రకంగా మంచి వాతావరణాన్ని, మంచి ఒక ఈ సృష్టిని మనం పాడు చేయకూడదు. మనం వచ్చామంటే జస్ట్ దాన్ని అలా వాడుకుని వెనకాల వాళ్ళకి మంచి ఈ పర్యావరణాన్ని అప్పచెప్పి మనం వెళ్ళిపోవాలి. దాంట్లో భాగంగా ఈరోజు కైకలూరు శ్రీ వీరబ్రహ్మేంద్రస్వామి వారి ఆలయ ప్రాంగణంలో శ్రీ కామాక్షి పట్టణ స్వర్ణకార సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో ఈ వినాయకుని మట్టి ప్రతిమలు పంచడం జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా మీరు పట్టుకెళ్ళడమే కాదు, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మట్టి ప్రతిమలే వాడండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొద్దు. దానివల్ల వచ్చే నష్టాలు, వాతావరణ కాలుష్యం, ఇవన్నీ కూడా మీకు తెలియజెప్పి అలాగే ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు వాడొద్దు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక కాటన్ సంచి తీసుకెళ్ళండి. దీని గురించి తెలియజెప్పేది ఏంటంటే పర్యావరణాన్ని కాపాడే విధంగా మీరు అందరూ కూడా బాధ్యతగా ప్రవర్తించాలని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.